అన్నా చెప్పండి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మళ్ళీ గెలుస్తారా రేపు రాబోయే ఎలక్షన్స్లో?
పక్కా ప్రణాళిక అండి అది. అది పేదవాడి కుటుంబం, ఇది పార్టీ పేదవాళ్ళది, పేదవాళ్ళకి ధనికులకి పడ్డ ఇది. ఇది నాయకులు నాయకులకు పడ్డది కాదు, పేదవాడికి ధనికులకు పడ్డది.
మరి పేదవాడికి పెత్తందారుల మధ్య యుద్ధం అంటున్నావు, మరి అసలు జగన్ ఈసారి అసలు అడ్రస్ లేకుండా ఓడిస్తాడు పవన్ కళ్యాణ్.
అవును, అసలు వాళ్ళు ఎవరి తరం కాదండి, ఎవరి తరం కాదు, ఎవరి తరం కాదు. అది పక్కా ప్రణాళిక. జగన్ మళ్ళీ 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 ముఖ్యమంత్రి అయితే మాత్రం ఖాయం. ఈసారి అయితే టీడీపీ అసలు భూస్థాపం వెళ్ళిపోతుంది.
అసలు కాదన్నా, ఇప్పుడు రేపు రాబోయే ఎలక్షన్లో భయం అంటే ఏదో చూపిస్తాను జగన్ కానాడు పవన్ కళ్యాణ్.
మా భయం మా దమ్ము మేము కూడా చూపిస్తాం కదండి, మా దమ్ము మేము చూపిస్తాంగా. ఈ పబ్లిక్ని చూస్తేనే తెలుస్తుంది. ఇప్పుడు ఇది మూడో ప్రోగ్రాం, ఎలక్షన్ కోడ్ రాకముందే ఇది మూడో ప్రోగ్రాం, ఇది దీంట్లోనే తెలుస్తుంది. వాళ్ళకి భయం ఇప్పుడే భయం పుట్టింది. ఎలక్షన్ కోడ్ పడకముందే భయం పుట్టింది వాళ్ళకి.
మరి ఇప్పుడు జగన్ పని అయిపోయింది, ఇంకేముంది, గెలిచేది మనమే అంటున్నాడు లోకేష్.
అసలు అతను ఎవరండి? నువ్వు కనీసం ఒక సర్పంచ్ కాలేదు, ఒక సర్పంచ్ కాలా, నువ్వు ఎట్లా మరి నువ్వు అయిపోయిందంటే ఎట్లా? నువ్వేమైనా సర్పంచ్గా పోటీ చేసి వచ్చా? మంత్రి పదవి తీసుకున్నావు, ఎమ్మెల్సీకి ఎందుకు తీసుకున్నా? నీ తండ్రి సీఎం కాబట్టి ఇచ్చాడు నీకు. నువ్వేమన్నా మంగళగిరిలో ఏమైనా పోటీ చేసి ఒక సర్పంచ్గా పోటీ చేసావా? నువ్వేం చేయలేదు కదా, మరి ఎట్లా వచ్చింది నీకు? నీకేం తెలుసా కష్టాలు? ఈయన కష్టపడి వచ్చాడు ఎంపీ స్థానం నుంచి, కుటుంబంలో వచ్చిన ఆయన ఈయన. అందుకే మరి సీఎం అంటే జగన్, అది ఇంకెవరు మార్చలేరు అది.
అన్న ఒక మాట అన్న, మరి ఇప్పుడు ఫ్యాన్ రెక్కలు ఎరగొట్టి చెత్త బొట్లు వేస్తాం అంటున్నాడు లోకేష్.
అసలు ముందు సైకిల్ గాలి తీసి పక్కన పడేస్తే శతం దాంట్లో వేస్తే మళ్ళీ ఉల్లిపాయలకి వేస్తే మీ సైకిల్ని ఇంకా ఆడుందండి. మీరు బాగా చెప్తున్నారు. ఉల్లిపాయలకి వేసేసా, పాత సామాను దాంట్లో వేసా, ఉల్లిపాయలకి వేసి ఇంకా మళ్ళీ నీకు ఏడుండదు.
ఉల్లిపాయలు కూడా అయిపోయినాయి.
సైకిల్ టైర్లు ఓడిది ఏ పార్ట్కా పార్ట్ ఉల్లిపాయలు వాళ్ళకి వేసేసుకుంటే ఇంకెక్కడున్నారండి వాళ్ళు? చెప్పేది ఏంటండి మనకి?
మరి అట్లయితే జగన్ రేపు ప్రభుత్వం మళ్ళీ ఏర్పాటు చేస్తారా?
జగన్ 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 ముఖ్యమంత్రి అంతే.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.